ఈత పండ్లు అయితే కాసినాయి, అవి అయితే తెంపనీకి అయితే పోతున్నాం. మీకు అంటే ఇప్పుడు దీన్ని అయితే మనం అయితే తెంపి గడ్డిలో పెట్టి దీంట్లో అయితే మంచిగా పండెక్కేదాకా అయితే వెయిట్ చేస్తాం. ఇంకో ఇవే అంటారు అవి ఆ పండ్లని, మీకు ఈత పండ్లు అంటారు కదా, కొంచెం ఖర్జూర పండ్ల లెక్కనే ఉంటాయి ఇవి అయితే. సో హాయ్ గైస్, నేను మీ Teja, welcome back to our YouTube channel Teja Rocky Vlogs. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మేము అంటే మా ఇంటికి దగ్గరలో ఉన్న ఒక వెంచర్లోనైతే ఈత పండ్లు అయితే కాసినాయి, అవి అయితే తెంపనీకి అయితే పోతున్నాం. మీకు ఎట్లా తెంపుతాం దాని పండ్లు అన్నీ అయితే మీకైతే చూపిద్దామని అయితే ఈ వీడియోని అయితే తీస్తున్నాం. సో గైస్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన తేజ రాకీ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గైస్, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. సో గైస్, ఇప్పుడైతే మీరు చూస్తారు కదా ఈ చెట్టుకి అయితే ఎన్ని కాయలు అయితే కాసినాయో. అంటే ఇప్పుడు దీన్ని అయితే మనం అయితే తెంపి గడ్డిలో పెట్టి దీంట్లో అయితే మంచిగా పండెక్కేదాకా అయితే వెయిట్ చేస్తాం. ఇంకో చెట్టుకి అయితే ఉన్నాయి అవి పండు, దాన్ని ఇటు చూపిస్తా. ఫస్ట్ అయితే మనం అయితే ఇవి అయితే కట్ చేసుకుందాం. ఇవి కట్ చేసుకున్నాక ఆ చెట్టుకి అయితే వెళ్ళి పండు ఎట్లా కాసినాయని అవి ఇటు చూపిస్తా. సో గైస్, ఇప్పుడైతే ఇదైతే కట్ చేసుకుందాం. సో గైస్, ఇప్పుడైతే మీరు చూస్తుండొచ్చు ఎంత మంచిగా కాసింది ఇది. దీన్ని అయితే మనం అయితే గడ్డిలో పెట్టి అయితే పండిస్తే మంచిగా ఒక ఫోర్ ఫైవ్ అంటే ఒక వన్ వీక్లో అయితే మంచిగా అయితే అవుతాయి. మీకైతే అది గిట్ట ఒక షార్ట్ వీడియో వేసి చూపిస్తా. సో గైస్, ఇదైతే పక్కన పెట్టి మనమైతే పండెక్కిన అంటే ఇంక ఈత చెట్టు అక్కడ కనిపిస్తుండొచ్చు మీకు, అక్కడనైతే వెళ్ళి అవైతే చూపిస్తా. సో గైస్, ఇప్పుడైతే మనమైతే అడికైతే వెళ్ళిపోయాం. సో సో గైస్, ఇప్పుడైతే మీరు చూస్తుండొచ్చు ఈ పైన అయితే కాయలు అవుతున్నాయి, మనకి పైన చూపించుకోవచ్చు, పైన అక్కడ ఉన్నాయి. మనమైతే ఇప్పుడు తెంపి అయితే మీకు కూడా చూపిస్తాను. సో గైస్, మీరు ఇప్పుడైతే ఇగో తెంపిన చూడండి మీరు కూడా, ఇదైతే బాగానే తెంపిన ఇప్పటికి సన్నీ అడిగిట తెంపిండు కొన్ని. ఇవే అంటారు అవి ఆ పండ్లని, మీకు ఈత పండ్లు అంటారు కదా, కొంచెం ఖర్జూర పండ్ల లెక్కనే ఉంటాయి ఇవి అయితే. ఇవి అయితే బాగుంటాయి. అలాగే ఇప్పుడు కాయలు ఇట తెంపిన కదా, అవి గడ్డి లేచి అయితే పండిస్తానైతే సేమ్ ఇంకో ఈ కలర్కి అయితే మంచిగా వస్తాయి. ఇట్లా ఇట్లా వచ్చినాక మీకు కూడా ఒకవేళ షార్ట్ వీడియో వేసి చూపిస్తా. కొంచెం ఇట్లనే ఇలాంటి చెట్లు మీ దగ్గర కూడా ఉంటే కూడా కామెంట్ చేయండి. అలాగే ఇట్లా మీకు తెలిసినట్టు ఉంటే కామెంట్ చేయండి. సో గైస్, ఈ వీడియో ఇక్కడికైతే స్టాప్ చేద్దాం అనుకుంటున్నాం. సో గైస్, ఇంకా మళ్ళీ మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అన్ని వీడియోలకు సపోర్ట్ ఇస్తారు అనుకుంటున్నాం. సో బాయ్ గైస్, ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.